Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రామయ్య గారు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ఫోన్లోనే జ్యోతిష్యం చెప్పబడును. Contact eight five double zero eight four double three three one.
Hi friends, welcome to my channel. ఈ నెల ఇరవై ఐదున అతి శక్తివంతమైన చంద్రగ్రహణం లోపు ధనస్సు రాశి వారికి జరగబోయేది ఇదే. ఈ చిన్న పని చేస్తే కోటీశ్వరుడు అవడం ఖాయం. ఈ నెల ఇరవై ఐదు శక్తివంతమైన చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ గ్రహణం ఏర్పడినప్పుడు రాసుల మీద కూడా ఎంతో ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మరి ధనుస్సు రాశి వారికి చంద్రగ్రహణం కారణంగా వీరి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే హోలీ రోజున అంటే మార్చి ఇరవై ఐదున ఏర్పడబోయే హిందూ సాంప్రదాయంలో వాస్తు జ్యోతిష విధానంలో చంద్రగ్రహణానికి అధిక ప్రాధాన్యత అనేది ఉంటుంది. గ్రహణ సమయంలో చేయవలసిన కార్యక్రమాలను, చేయకూడని పనులను ముందే నిర్దేశించారు. చంద్రగ్రహణం రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, చంద్రగ్రహణం గురించి పురాణాలు ఏం చెబుతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు చంద్రగ్రహణాలు సంభవించబోతున్నాయి. మొదటి చంద్రగ్రహణం మార్చిలో, రెండవది సెప్టెంబర్ నెలలో ఏర్పడబోతుంది. సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం పాల్గొన మాసం పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. చంద్రగ్రహణం సూదిక కాలం తొమ్మిది గంటల ముందు ప్రారంభమవుతుంది. స్తూక కాలం ప్రారంభమైనప్పటి నుంచి దేవాలయాలు మూసేస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అయితే ఈ ఏడాది హోలీ రోజు ఈ నెల ఇరవై ఐదున తొలి చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. దాదాపు నాలుగు గంటలు ఇది ఉంటుంది. పది గంటల ఇరవై నాలుగు నిమిషాలకి ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం వరకు ఇది కొనసాగుతుంది. నలభై మూడు నిమిషాల వరకు సంభవిస్తుంది. గ్రహణ సమయంలో చంద్రుడు కన్యారాశిలో ఉండిపోతున్నాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది చాలా ముఖ్యమైన ప్రక్రియ. ఖగోళ శాస్త్రాల లెక్కల ప్రకారం చంద్రగ్రహణం కనిపించే ప్రదేశంలో సూతక ప్రభావం ఉంటుంది. హోలీ రోజు మార్చి ఇరవై ఐదున తొలి చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది. ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా పలు దేశాల్లో ఇది కనిపించబోతుంది. చంద్రగ్రహ సూతక కాలం తొమ్మిది గంటల మధ్య ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ చంద్రగ్రహణ ప్రభావం పన్నెండు రాశుల మీద దీని ప్రభావం ఉండబోతుంది. చంద్రగ్రహణ సమయంలో పన్నెండు రాశుల వారు చాలా జాగ్రత్తగా వహించాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలైతే బయటికి రాకూడదని శాస్త్రం చెబుతుంది. ఈ సమయంలో పలు జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. ఇక ధనుస్సు రాశి వారికి ఈ చంద్రగ్రహణం కారణంగా అదృష్టమైతే వరించబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చంద్రగ్రహణం ధనస్సు రాశి వారికి కోట్లు తీసుకురాబోతుంది. వీరి యొక్క జీవితంలో ఎన్నడూ ఎరుగని అదృష్టాన్ని వీరు చూడబోతున్నారు. అదేవిధంగా ఈ చంద్రగ్రహణం ధనస్సు రాశి వారి జీవితాన్ని గొప్ప మలుపు తిప్పబోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు వీరు పడుతున్న కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా దూరమవుతాయి. వీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా జరిగిపోతూ ఉంటాయి. గ్రహణం తరువాత ఆ గ్రహాలలో కూడా మార్పులు అనేవి వస్తాయి. అయితే పన్నెండు రాసుల వారి మీద తీవ్ర ప్రభావాన్ని అయితే ఈ గ్రహణ ప్రభావం అనేది చూపించబోతుంది. గ్రహాల్లో మార్పుల వల్ల ధనస్సు రాశి వారికి అదృష్టమైతే వరించబోతుందని చెప్పుకోవచ్చు. తరువాత నూతన సంవత్సరం కూడా మొదలు కాబోతుంది. అంటే ఉగాది తర్వాత ధనుస్సు రాశి వారి జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ధనుస్సు రాశి వారి జీవితంలో ఎప్పుడు కూడా ఎన్నడూ ఎరుగని అదృష్టాన్ని వీరు చూడబోతున్నారు. ఇప్పటి వరకు ఆర్థికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా వీరు ఎన్నో కష్టాలు, సమస్యలు ఎదుర్కొన్నారు. అయితే వాటి నుండి ఇప్పుడు విముక్తి పొందబోతున్నారు. ధనుస్సు రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు, అలాగే ఉద్యోగంలో ఉన్నత స్థానాలు వీరికి లభించబోతున్నాయి. వీళ్ళకి ఇబ్బంది కలుగుతున్నా లేకపోతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నా కూడా వీరికి ఉన్న అన్ని సమస్యలు కూడా తీరిపోబోతున్నాయి. వీళ్ళకి ప్రమోషన్లు, అలాగే ఆర్థికంగా జీతం పెరుగుదల అన్నీ కూడా జరగబోతున్నాయి. వీరిని ఎవరైతే అంటే ఏ వ్యక్తి అయితే ఇబ్బంది పెడుతున్నారో ఆ వ్యక్తి వీరి నుంచి దూరంగా వెళ్ళడం జరుగుతుంది. లేకపోతే ఆ వ్యక్తి నుంచి వీరు దూరంగా వెళ్ళిపోయి సంతోషకరమైన మనశ్శాంతి జీవితాన్ని గడపబోతున్నారు. ఇక వ్యాపారంలో ఇప్పటి వరకు చూసిన సమస్యలన్నీ కూడా తీరిపోబోతున్నాయి. ముఖ్యంగా వీరు భాగస్వామి వ్యాపారాలు అస్సలు చేయకూడదు. భాగస్వామి వ్యాపారాలు చేయడం వల్ల ధనుస్సు రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే తత్వం ఉంటుంది కాబట్టి ముక్కు మీద కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ తత్వం వల్ల ఎదుటివారికి నచ్చక మీకు వ్యాపారంలో వాళ్ళు నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. అంటే మధ్యలోనే డ్రాప్ అయిపోవడం వల్ల మీకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కనుక భాగస్వామి వ్యాపారులైతే వెంటనే విరమించుకోండి. మీరు సొంతంగా వ్యాపారం చేసుకొని మీ సొంత ఆలోచనలతో వ్యాపారాన్ని కొత్త కొత్త ఆలోచనలతో అభివృద్ధి చేసుకుంటే మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. వ్యాపారంలో ఎన్నో లాభాలు మీకు రాబోతున్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం మీకు గ్రహణం తర్వాత, అందులోనూ నూతన సంవత్సరం ఉగాది తర్వాత కూడా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అద్భుతాలు చోటు చేసుకోబోతున్నాయి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అదేవిధంగా మీ జీవిత భాగస్వామి వల్ల మీ జీవితంలో ఎప్పుడు కూడా ఆనందం అనేది ఉంటుంది. అదేవిధంగా కుటుంబం గురించి మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఇల్లు, వాహనాలు, బంగారం ఇటువంటి విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే చెప్పుడు మాటలు వినకూడదు. అంటే చెప్పుడు మాటలు వినేటట్టయితే మీకు ఏమాత్రం కలిసి రాదు. ఎదుటివారు మీ ఎదుగుదలను చూసి మిమ్మల్ని తొక్కేయాలని, అణిచివేయాలని మీ గురించి, లేకపోతే మీకు సహాయం చేసే వాళ్ళ గురించి, మీకు సలహా ఇచ్చే వాళ్ళ గురించి చెప్పుడు మాటలు చెప్పి మీ మనస్సు మార్చాలని చూస్తారు. ఎందుకంటే ధనుస్సు రాశి వారు ఎవరితో అయితే ప్రేమగా మాట్లాడతారో, ఎవరైతే ప్రేమగా మాట్లాడతారో వారికి ఎక్కువగా ఆకర్షితులవుతూ ఉంటారు. కాబట్టి చెప్పుడు మాటలు వినడం వల్ల మీరు ఎక్కువగా ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని అణిచివేయాలని, మిమ్మల్ని నాశనం చేయాలని చూసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీరు ఎదుగుదలని ఓర్చుకోలేక మీ ఎదుగుదలని చాలామంది కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా కుటుంబ సభ్యులు చెప్పిన మాటలు వినండి, అంతే తప్ప బయట వాళ్ళ మాటలు అసలు వినొద్దు. మీరు స్నేహితులకు కానీ ఎవరికైనా మధ్యవర్తిత్వం కానీ డబ్బుల విషయంలో కానీ ఏదైనా గొడవలు జరిగే విషయంలో కానీ మధ్యవర్తిత్వం అసలు ఉండకూడదు. అలా చేస్తే లేనిపోని సమస్యలు మీ తలనెక్కుతాయి. అదేవిధంగా ఉన్నట్టుండి కష్టాలు కొని తెచ్చుకున్న వారవుతారు. మీరు గనక చంద్రగ్రహణం రోజు ఎక్కువగా శివనామ స్మరణ చేయాలి. శివనామ స్మరణ చేయడం వల్ల, శివ స్తోత్రాలు పాటించడం వల్ల గ్రహణం పట్టు విడుపు స్నానం చేస్తే మీకు ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహణం రోజు పట్టు విడుపు స్నానాలు చేస్తే గంగా నదిలో కోటిసార్లు స్నానం చేసిన పుణ్యఫలం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి గ్రహణం రోజు తప్పకుండా ఈ నియమాలను పాటించండి. గ్రహణం సమయంలో నాన్ వెజ్ని అసలు తినకూడదు, నిరాహారంగా ఉండాలి. ఈ సమయంలో పొయ్యి వెలిగించడం కానీ వంట చేయడం కానీ నిషేధమే. అదేవిధంగా గ్రహణ సమయంలో ఏ దేవత అంటే దేవతా విగ్రహాన్ని కూడా తాకకూడదు. గ్రహణ సమయంలో ఈ ఆలయాన్ని కూడా దర్శించుకోకూడదు. చంద్రగ్రహణ సమయంలో తులసి మొక్కని ఎట్టి పరిస్థితుల్లో తాకకండి. ఇంట్లో కత్తులు, సూదులు, ఎటువంటి పదునైన వస్తువులను కూడా ఉపయోగించకూడదని శాస్త్రం చెబుతుంది. కాబట్టి గ్రహణ సమయంలో నియమాలను పాటిస్తూ మీరు గనక చేసినట్లయితే మీకు అంతా శుభమే జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ధనుస్సు రాశి వారికి జరగబోయే చంద్రగ్రహణం తరువాత ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అన్నది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు.